ఈ దీన్ని స్టార్టింగ్లో అయితే చెప్పాను అవునరా తమ్ముడు అని చెప్పేసి. నేను ఇప్పుడు కొంచెం డైటింగ్ చేసి స్లిమ్ అయ్యాను కాబట్టి అన్నాను కాదు, తమ్ముడే ఇప్పుడు నేను.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
సో ఇక్కడైతే మీరు చూడండి, ఫస్ట్ విండ్షీల్డ్ తీసుకుంటే విండ్షీల్డ్కి మధ్యన పైన అయితే ఒక కెమెరా కనిపిస్తుంది అనమాట మీకు. ఫోర్ సిలిండర్ పెట్రోల్ ఇంజిన్ అనమాట. వారంటీ విషయానికి వచ్చేటప్పుడు మూడు సంవత్సరాలు లేదా అన్లిమిటెడ్ కిలోమీటర్లు అయితే ఇచ్చారు. రేర్ ఏసీ వెంట్స్ అయితే ఇచ్చారు. అది సో క్రూజ్ కంట్రోల్ అయితే ఉంది. క్రూజ్ కంట్రోల్లో మనకి అడాప్టివ్ క్రూజ్ కంట్రోల్ అయితే దీంట్లో లోపల ఉందన్నమాట. ఇక్కడైతే మనం వైర్లెస్ ఛార్జింగ్ అంటే ఇక్కడైతే ఒక విషయం చూపిస్తానండి. ఇదిగోండి ఇక్కడ ఈ ఈ స్విచ్ ఉంది కదా, ఈ స్విచ్ కనుక ట్యాప్ చేసాం అనుకోండి అటు సైడ్ మనకి సో సీట్ అయితే మరీ అంత పెద్ద అయితే లేదు, కొంచెం చిన్న సీట్గానే ఉంది. Hi friends, welcome to Neelu arts automobile. ఈ రోజు అయితే మనం చాలా ఫస్ట్ మాట్లాడదాం. ఇది చాలా ఇంపార్టెంట్ విషయం అండి. ఎందుకంటే ఇటీవల కాలంలో నేను ఏ కార్ చూస్ చేసుకోవాలి, లాంగ్ రైడ్స్కి వెళ్ళేటటువంటి నేను అంటే నా పర్పస్లో ఎలాంటి కార్ చూస్ చేసుకోవాలనేటటువంటి క్రమంలో ఎస్యూవీ కార్ అయితే మీకు చూపించాను, అలాగే కాంపాక్ట్ ఎస్యూవీ కార్ అయితే చూపించాను, హ్యాచ్ బ్యాక్ కార్ అయితే చూపించాను. దాని తర్వాత ఈ రోజు అయితే మీకు sub compact sedan category car అయితే చూపిస్తానండి. ప్రజెంట్ అయితే మనం రాజమండ్రిలో ఉన్నటువంటి ఎలైట్ హోండా షోరూంలో అయితే ఉన్నాం. ఇక్కడైతే మనకి Honda Amaze third generation car అయితే అవైలబుల్ ఉంది, అన్ని వేరియంట్స్ కూడా. సో ఈ హోండా అమేజ్లో మనం మాన్యువల్ ట్రాన్స్మిషన్ కలిగినటువంటి కారు టాప్ అండ్ అయితే తీసుకొని వచ్చాం అనమాట. ఇందులో వి, విఎక్స్, జెడ్ఎక్స్ అని చెప్పేసి త్రీ వేరియంట్స్ అయితే ఉంటాయి. ఈ త్రీ వేరియంట్స్లో V manual, V X manual, Z X manual, అలాగే సీవీటీ ట్రాన్స్మిషన్లో వివిఎక్స్, జెడ్ఎక్స్ అయితే ఉంటాయన్నమాట. ఇలా టోటల్గా అయితే మనకి త్రీ వేరియంట్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. కాకపోతే ఈ మాన్యువల్ ట్రాన్స్మిషన్లో కొన్ని ఫీచర్స్ అయితే మనకి మిస్ అవుతాయి. అదే సీవీటీ తీసుకున్నట్టయితే అడ్వాన్స్డ్ ఫీచర్స్ అన్నీ కూడా ఉంటాయి. టెన్ అవుట్ క్లాస్ ఫీచర్స్ అని ఉంటాయి, అవి అయితే ఉంటాయన్నమాట. సో దీంట్లో ఉన్నటువంటి ఫీచర్స్ ఏంటి, అసలు ఈ కార్లో ఏముంది, ఏంటి సంగతి, ఈ కార్ని ఎందుకు మనం చూస్ చేసుకోవచ్చు, ఒక రిలయబుల్ బ్రాండ్ నుంచి వచ్చినటువంటి కార్గా, మంచి సేఫ్టీ ఫీచర్స్ కలిగినటువంటి కారుగా హోండా అమేజ్ ఎందుకు చూస్ చేసుకోవాలి, ఈ రోజు అయితే నేను మీకు చెప్పేస్తానండి. వీడియోలోనికి అయితే వెళ్ళిపోదాం. సో ముందుగా హోండా అమేజ్లో మనం కీ తీసుకున్నట్టయితే ఇది జెడ్ఎక్స్ వేరియంట్. జెడ్ఎక్స్ వేరియంట్లో మనకి చూడండి మాన్యువల్ కీ కూడా ఇచ్చారు, అలాగే స్మార్ట్ కీ కూడా ఇచ్చారనమాట. దీంట్లో లాక్, అన్లాక్, అలాగే టెయిల్ గేట్ ఓపెనింగ్ కోసం అని చెప్పేసి అయితే ఉన్నాయి. అదే మనకి సీవీటీలో అయితే ఇక్కడ మనం కార్ కూడా స్టార్ట్ చేసేవచ్చు అనమాట. ఇక్కడ ఇంకో బటన్ అయితే ఉంటుంది, సో దాంతో అయితే కార్ కూడా స్టార్ట్ చేసేవచ్చు. అలాగే ఫోన్ కనెక్టివిటీ అయితే ఉంటుంది, ఫోన్తో కూడా స్టార్ట్ చేసేవచ్చు కార్ని. సో ఇక్కడైతే మనం చూడండి టెయిల్ గేట్ ఓపెన్ చేద్దాం. దీన్ని లాంగ్ ప్రెస్ చేసామంటే టెయిల్ గేట్ అయితే అన్లాక్ అయిపోయింది. సో ఈ విధంగా మంచి ఫీచర్స్ అయితే దీంట్లో లోపల ఉండడం జరిగింది. అది కూడా మనకి బడ్జెట్లో అయితే వచ్చేస్తుంది అనమాట ఈ కారు. ఇప్పుడైతే ఈ కారు యొక్క ఫ్రంట్ ప్రొఫైల్ నుంచి ఒకసారి అయితే చూసేద్దాం. సో ఇక్కడైతే మీరు చూడండి, ఫస్ట్ విండ్షీల్డ్ తీసుకుంటే విండ్షీల్డ్కి మధ్యన పైన అయితే ఒక కెమెరా కనిపిస్తుంది అనమాట మీకు. సో ఇదైతే మనకి అడాస్ ఫీచర్స్ అయితే వస్తుందన్నమాట. అడాస్ ఫీచర్స్ కూడా మనకి కెమెరా బేస్డ్ అడాస్ అయితే ఉంటుంది, రాడార్ బేస్డ్ అడాస్ అయితే కాదు. ఈ కెమెరా బేస్డ్ అడాస్ ఫీచర్స్లో మనకి line departure warning, line collision warning, అలాగే ఎదురుగున్నటువంటి వ్యక్తి మనం అడాప్టివ్ క్రూజ్ కంట్రోల్ అయితే ఉంది దీంట్లో లోపల. ఎదురుగున్న వ్యక్తి బ్రేక్ వేసాడు అనుకోండి, కారు స్పీడ్ కూడా ఆటోమేటిక్గా డౌన్ అయిపోయేటటువంటి సేఫ్టీ ఫీచర్స్ చాలానే ఉన్నాయండి. కెమెరా బేస్డ్ అడాస్ ఫీచర్స్ అయితే ఉంటాయి. అలాగే హోండా అప్లికేషన్ మన మొబైల్ ఇన్స్టాల్ చేసుకుని కార్ని కనెక్ట్ చేసాం అనుకోండి, సో కార్కి జియో ఫెన్సింగ్ అని చెప్పేసి, యాంటీ థెఫ్ట్ అలారం అని చెప్పేసి ఇలా చాలా ఫీచర్స్ అయితే ఉంటాయన్నమాట. సివిటీలో అయితే మనం సెల్ ఫోన్తోనే కార్ని స్టార్ట్ చేసుకునేటటువంటి అడ్వాన్స్డ్ ఫీచర్ కూడా ఉంటుందండి. తర్వాత ఫ్రంట్ బానెట్ విషయానికి వచ్చేటప్పటికి బానెట్ అయితే మనకి ఏరోడైనమిక్ షేప్ అయితే కలిగి ఉంది. దాని తర్వాత ఇక ఫ్రంట్ గ్రిల్ విషయానికి వచ్చేటప్పటికి గ్రిల్ అయితే చూడండి చాలా అట్రాక్టివ్గా అయితే ఉందన్నమాట. థర్డ్ జనరేషన్ హోండా అమేజ్లో ఇది కొత్త గ్రిల్ అని అయితే చెప్పుకోవచ్చు. మధ్యలో హోండా లోగో అయితే వచ్చింది. దాని తర్వాత కండెన్సర్కి రేడియేటర్కి గాలి తగిలేలా ఇక్కడ వెంటిలేషన్ అయితే బాగా వెంటిలేషన్ అయితే ఇచ్చారనమాట. దాని తర్వాత ఈ కింద కూడా మనకి వెంటిలేషన్ అయితే వచ్చిందండి. దాని తర్వాత ఇక్కడ స్కిడ్ ప్లేట్ ఇదంతా కూడా మనకి బాడీ కలర్ అయితే వచ్చింది. ఇది ఎస్యూవీ సెగ్మెంట్ కార్ అయితే కాదు, అలాగని చెప్పేసి హ్యాచ్ బ్యాక్ కూడా కాదు. కాబట్టి ఇక్కడ మనకి బాడీ కలర్ అయితే స్టైలిష్గా అయితే ఇచ్చారు. మెయిన్గా చెప్పుకోవాల్సింది ఏంటంటే దీని యొక్క లైటింగ్. సో ఈ లైట్లు కూడా మనకి ఎల్ఈడి ప్రొజెక్టర్ లైట్స్ అయితే ఇచ్చారు, చూసారు కదండి. హై బీమ్ లో బీమ్ సెపరేట్గా. దాని తర్వాత అయితే ఇక్కడ డిఆర్ఎల్ అయితే వచ్చింది, కింద ఫాగ్ లైట్స్ కూడా వచ్చాయి. అందుకని నేను మీకు ఏంటంటే కంప్లీట్ ప్యాక్తో కూడినటువంటి ఈ టాప్ అండ్ కార్ అయితే తీసుకొని వచ్చాను. ఇక్కడైతే మనకి ఈ క్రోమ్ లైన్ అయితే చూడండి చాలా బాగుంది. సిగ్నేచర్ క్రోమ్ లైన్ అయితే మనకి దీంట్లో లోపల ఇవ్వడం జరిగిందండి. ఫ్రంట్ ప్రొఫైల్ నుంచి కార్ ఎంతమందికి నచ్చింది కింద కామెంట్ సెక్షన్ అయితే తెలియజేయండి. ఇప్పుడైతే ఒకసారి లైట్స్ ఆన్ చేద్దాం. సో దీంట్లో లోపల అయితే మనకి ఆటో హెడ్ లైట్ ఫీచర్ అయితే ఉందండి. సో ఆటో హెడ్ లైట్ feature అనేసి అంటే మనం ఆటోలో పెట్టుకున్నాం అంటే ఆటోమేటిక్గా చీకటి డిటెక్ట్ అయిందంటే లైట్స్ అయితే ఆన్ అయిపోతాయి అనమాట. హై బీమ్ అది కూడా. ఫాగ్ లైట్స్ కూడా చూసారు కదా ఏ విధంగా లైట్ ఆన్ అయినాయో. ఇంకా లైటింగ్ విషయంలో ఇంకో మంచి ఫీచర్ ఏంటనేసి అంటే ఎదురుగుండే వ్యక్తికి వస్తున్న లైటింగ్ని బట్టి ఇది లైట్ అయితే అడ్జస్ట్ అవుతుంది అనమాట. ఆ విధమైనటువంటి మంచి సేఫ్టీ ఫీచర్ అయితే దీంట్లో లోపల ఇచ్చారు. మంచి టెక్నాలజీ అయితే యూజ్ చేశారండి. సో లైటింగ్ అయితే చూసారు కదా. ఇది గైస్ ఫ్రంట్ ప్రొఫైల్ నుంచి అయితే. ఇప్పుడైతే మనం సైడ్ ప్రొఫైల్కి అయితే వెళ్దాం. ఓఆర్వీఎం మీద కూడా ఇండికేటర్స్ అయితే ఇవ్వడం జరిగింది, ఓఆర్వీఎం మీద కూడా. దాని తర్వాత అయితే auto foldable, auto adjustable O R V M అయితే ఉంటుంది. ఇక్కడ మన కెమెరాస్ ఎక్కడ కూడా కనిపించలేదు. దీంట్లో లోపల అయితే మనకి త్రీ సిక్స్టీ కెమెరా ఆప్షన్ అయితే లేదు. కాకపోతే ఇంకో కెమెరా అయితే ఉందన్నమాట కూడా మన లెఫ్ట్ సైడ్ జడ్జిమెంట్ కోసం. ఇంకా సైడ్ ప్రొఫైల్ నుంచి తీసుకుంటే దీంట్లో లోపల అయితే మనకి ఫిఫ్టీన్ ఇంచెస్ అలాయ్ వీల్స్ అయితే ఇచ్చారు చూడండి. అలాయ్ వీల్ డిజైన్ కూడా చాలా డీసెంట్ అయితే ఇచ్చారు, ముగ్గులు వేసి లేదు. సో చాలా బాగుందన్నమాట. మల్టీ స్పోక్ డిజైన్తో కూడినటువంటి అలాయ్ వీల్, అది కూడా డైమండ్ కట్ అలాయ్ వీల్ అయితే ఇచ్చారు. One eighty five section tyre అయితే ఇచ్చారు. One eighty five by sixty radial fifteen inches tubeless tyre అయితే దీంట్లో లోపల వచ్చిందండి. తర్వాత క్రోమ్ డోర్ హ్యాండిల్స్ అయితే ఇచ్చారు. రిక్వెస్ట్ సెన్సార్ అయితే ఉంది లోపలికి ఎంటర్ అవ్వడానికి. మాన్యువల్ కీతో కూడా మనం లోపలికి అయితే ఎంటర్ అవ్వచ్చు. ఇది ఈ వెహికల్ యొక్క సైడ్ ప్రొఫైల్ నుంచి అనమాట. అండ్ దీంట్లో లోపల అయితే మనకి సేఫ్టీ ఫీచర్స్ అయితే చాలానే ఉన్నాయండి. బేస్ వేరియంట్ నుంచి మనకి సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి, ఏబిఎస్ వస్తుంది, ఈబీడీ వస్తుంది, ఎలక్ట్రానిక్ బ్రేకింగ్ డిస్ట్రిబ్యూషన్ అయితే వస్తుంది, ఈఎస్పీ ఉంటుంది, అంటే ఎలక్ట్రానిక్ స్టెబిలిటీ కంట్రోల్ ప్రోగ్రామ్ అయితే ఉంటుంది. దాని తర్వాత హిల్ స్టార్ట్ అసిస్ట్ అయితే ఉంటుందన్నమాట. కొండ ఎక్కేటప్పుడు మనం కార్ స్టార్ట్ చేయడానికి అసిస్ట్ అయితే ఉంటుంది, కార్ వెనక్కి జారిపోకుండా. హిల్ హోల్డ్ కంట్రోల్ అయితే ఉంటుంది. ఇలా చాలా కంట్రోల్స్ అయితే ఉన్నాయన్నమాట. అది దాని తర్వాత ఇక ఇది ఒక sub compact sedan category car car కాబట్టి దీని లోపల మనకి టైల్ అయితే ఉంటుందన్నమాట.
చూసారు కదా. సో ఈ విధమైనటువంటి డిజైన్ అయితే దీంట్లో లోపల ఉంటుంది. ఇక బ్యాక్ టైల్ లైట్ సెక్షన్ విషయానికి వచ్చేటప్పటికి టైల్ లైట్స్ అయితే ఇదిగోండి ఈ విధంగా ఆల్ ఎల్ఈడి లైటింగ్ సెటప్ అయితే దీంట్లో లోపల టైల్ సెక్షన్లో కూడా ఇవ్వడం జరిగిందండి. అది దాని తర్వాత అయితే ఇక్కడ మనకి షార్క్ ఫిన్ యాంటీనా అయితే ఇచ్చారు. దీంట్లో లోపల అయితే మనకి ఇది సెడాన్ కార్ కావడంతో ఇక్కడ మనకి రేర్ వైపర్ అయితే ఇక్కడ మిస్ అయింది, రేర్ వైపర్ అయితే ఇవ్వలేదు. డీఫాగర్ లైన్స్ అయితే ఇచ్చినారు. దాని తర్వాత ఇక్కడ మనకి హోండా లోగో అయితే చూసారు కదా, చాలా బాగుంది. దాని తర్వాత ఇక్కడ మన కెమెరా అయితే కనిపిస్తుంది కదండి. So full accessories loaded car అనమాట ఇది. Eight inch touch screen infotainment system అయితే లోపల ఉంటుంది. దాంట్లో కూడా రేర్ పార్కింగ్ మనకి త్రీ వ్యూస్ అయితే ఉంటాయన్నమాట. మనకి నచ్చినటువంటి వ్యూలో మనం పార్క్ చేసుకోవచ్చు. దాని తర్వాత సో రివర్స్ పార్కింగ్ సెన్సర్స్ అయితే దీంట్లో లోపల రెండే ఇచ్చారు. దాని తర్వాత ఇక్కడ మనకి పెట్రోల్ వేరియంట్లో మాత్రం ఉంటుందండి ఈ కారు, డీజిల్ వేరియంట్ అయితే ఉండదు. ఇది మనకి పెట్రోల్లో thirty five litres fuel tank అయితే వస్తుంది. ఇది మనకి సీవీటీలో అయినా మాన్యువల్ అయినా సరే ఎయిటీన్ ప్లస్ మైలేజ్ అయితే కంపెనీ వారు ఇచ్చారు. ఒక సిక్స్టీన్ నుంచి సెవెంటీన్ వరకు అయితే మైలేజ్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఇది. అది కూడా మనకి one point two litre four cylinder natural aspirated petrol engine రావడం వల్ల ఆ మైలేజ్ అయితే మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. సో ఈ ఈ సైడ్ నుంచి ఎంతమంది నచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. తర్వాత ఇక్కడైతే మీకు ఒక కెమెరా కనిపిస్తుంది చూసారు కదండి. సో బ్లైండ్ స్పాట్ అసిస్ట్ అనమాట ఇది. బ్లైండ్ స్పాట్లో మనకి ఎవరైనా వచ్చినా చేసినా ఇలాగ మనం కారు మీద వెళ్తే ఇటు నుంచి ఎవడో దూరిపోతూ ఉంటాడు ఈ సందులోంచి, లేదంటే అంటే ఈ పక్కన ఏదో కాలువ ఉంటుంది, లేదంటే అంటే ఇటు పక్కన ఏదో రాయి ఉంటుంది. సో అది మనం తొక్కించేయకుండా మనకి స్క్రీన్లో అయితే ఇది మనకి డౌట్ కలిగినప్పుడు ఇది ఆన్ చేసుకున్నామంటే మనకి అసిస్టెన్స్ అయితే లభిస్తుంది అనమాట. లేకపోతే ఈ కారు యొక్క ఇంజిన్ సంగతి అయితే చూద్దామండి. దీంట్లో లోపల అవుట్ క్లాస్ ఫీచర్గా ఉందన్నమాట దీని యొక్క ఇంజిన్. ఇప్పుడు ఉన్నటువంటి ప్రజెంట్ సిచ్యువేషన్లో కార్లన్నీ కూడా ఇంజిన్లు త్రీ సిలిండర్కి అయితే వచ్చేస్తున్నాయి. ఇది కొత్త variant third generation Honda Amaze వచ్చినప్పటికి మనకి ఫోర్ సిలిండర్తోనే వచ్చిందండి. సో ఇదైతే మనకి natural aspirated four cylinder petrol engine అనమాట. ఈ కార్ మనకి ప్రొడ్యూస్ చేసే పవర్ వచ్చేసి నైంటీ పిఎస్ పవర్ అయితే ప్రొడ్యూస్ చేస్తుంది. అలాగే one ten newton meter torque అయితే ఈ కార్ మనకి ప్రొడ్యూస్ చేస్తుంది. అలాగే ఇంజిన్ నాయిస్ అనేది క్యాబిన్లోనికి ఏమాత్రం రాకుండా ఉంటుంది. వైబ్రేషన్ ఫ్రీ ఇంజిన్ అనేది చెప్పుకోవచ్చు. వైబ్రేషన్లు అయితే అసలు చాలా తక్కువనైతే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇది మనకి ఫోర్ సిలిండర్ అయితే వచ్చింది, హోండా ఐవీ టెక్ టెక్నాలజీ అయితే వచ్చిందనమాట. అండర్ బాడీ ప్యాకింగ్ ఇదంతా కూడా చూసారు కదండి, చాలా బాగా అయితే చేశారు. మొత్తం అంతా కూడా ఫిట్ అండ్ ఫినిషింగ్ అయితే ఉందండి ఇంజిన్. సో హోండా ఇంజిన్లు చాలా రిలయబుల్ ఇంజిన్లు అనమాట. మీరు ఒకసారి కొనుక్కున్నారంటే అది చాలా కాలం అయితే లైఫ్ చూస్తాయి. అందుకని చెప్పేసి దీనికి దీని వారంటీ విషయానికి వచ్చేటప్పుడు మూడు సంవత్సరాలు లేదా అన్లిమిటెడ్ కిలోమీటర్లు అయితే ఇచ్చారు. ఎక్స్టెండ్ వారంటీ టెన్ ఇయర్స్ లేదా one lakh twenty thousand kilometres వరకు అయితే ఉంటుంది. సో ఈ విధంగా వారంటీ కంపెనీ వారికి అంత ధైర్యం అనమాట. ఎందుకంటే నా లాంటి చేతిలో పడింది అనుకోండి, రెండు సంవత్సరాలు లక్ష తిరిగినాను నేను నా కారు. కాబట్టి ఇది ఇష్టం వచ్చినట్టుగా అయితే తిరుగుతాను. బిల్ట్ క్వాలిటీ కూడా చాలా బాగుందన్నమాట. మంచి హై స్ట్రెంగ్త్ స్టీల్ అయితే దీంట్లో లోపల యూస్ చేయడం అయితే జరిగిందండి. సో ఇప్పుడైతే మనం ఈ కారు యొక్క డైమెన్షన్స్ అయితే చూద్దామండి. సో ఈ కార్ కంప్లీట్ లెంగ్త్ వచ్చేసి చూడడానికి అయితే పొడవుగా కనబడుతుంది. Sub compact sedan category car అయినప్పటికి కూడా మనకి thirteen feet one inch length అయితే ఉంటుంది.
హైట్ వచ్చేసి ఫోర్ ఫీట్ నైన్ ఇంచ్ అయితే ఉంటుంది హైట్. దాని తర్వాత విడ్త్ అయితే ఫైవ్ ఫీట్ సిక్స్ ఇంచ్ అయితే ఉంటుందండి. దాని తర్వాత ఇక వీల్ బేస్ తీసుకున్నట్టయితే వీల్ బేస్ అయితే కొంచెం తక్కువనే చెప్పుకోవాలి. అలాగే one seventy two mm ground clearance అయితే ఈ కార్లో మనకు వస్తుందండి. ఇప్పుడు ఈ కార్ అనేది మనం జనరల్గా ఇటువంటి కార్లు అనేటప్పుడు లాంగ్ డ్రైవ్కి వెళ్తాం కదా, వెనక మనం కూర్చునేటప్పుడు ఎలా ఉంది, బూట్ స్పేస్ ఏ విధంగా ఉంది ఫ్యామిలీకి అనేది ఇప్పుడైతే చూసేద్దామండి. ఒకసారి రండి. సో టైల్ గేట్ ఓపెన్ చేయడానికి ఇక్కడైతే మనకి స్విచ్ అవ్వడం అయితే జరిగిందనమాట. సో టైల్ గేట్ ఓపెన్ చేసిన తర్వాత మెయిన్గా బూట్ స్పేస్ అయితే చూడండి, four sixteen litres boot space అయితే ఉంటుందండి. నాలుగు వందల పదహారు లీటర్ల బూట్ స్పేస్ అయితే ఉంటుంది. అంటే థర్టీన్ ఫీట్ కార్లో కూడా మనకి డీసెంట్ ఎనఫ్ బూట్ స్పేస్ అయితే ఇక్కడ సెట్ చేయడం అయితే జరిగిందనమాట. బూట్ స్పేస్ కూడా చాలా బాగుంది. దాని తర్వాత ఇక్కడ స్పేర్ వీల్ అయితే మీరు చూడండి, ఇది మనకి ఫోర్టీన్ ఇంచ్ స్టీల్ వీల్ అయితే వచ్చిందనమాట. One seventy five section tyre అయితే వచ్చింది. మరి ఇంత చేస్తారు ఎందుకు ఇలా చిన్న చిన్నవి వస్తాయి, ఎందుకనేసి అంటే పంచర్ అయిన తర్వాత టైర్ చేంజ్ చేయకపోయారనేసి అంటే కొంచెం బాగోదు చూడడానికి. ఇప్పుడు సెకండ్ రో కంఫర్ట్ అయితే చూద్దాం. మన ఇంట్లో ఎల్డర్స్ ఉండేటప్పుడు ఈ కార్ కొనుక్కుంటే ఎలా ఉంటుందని చెప్పేసి. సో డోర్ ఓపెన్ చేసిన తర్వాత డోర్ అయితే ఈ విధంగా ఓపెన్ అయింది. సెవెంటీ ఫైవ్ డిగ్రీస్ వరకు ఓపెన్ అయింది అనమాట. ఇక్కడైతే మనకి హార్డ్ ప్లాస్టిక్ అయితే ఇవ్వడం జరిగింది. ఆల్ పవర్ విండో కంట్రోల్స్ అయితే ఇవ్వడం జరిగింది. వాటర్ బాటిల్ హోల్డర్ అయితే ఇచ్చారు. ఈ లోపలంతా కూడా మనకి గ్రే టచ్ అయితే ఉందన్నమాట. సో చైల్డ్ సేఫ్టీ లాక్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. దాని తర్వాత ఇప్పుడైతే మనం లోపలికి అయితే ఎంటర్ అవుదాం. సో లోపలికి ఎంటర్ అవ్వాలంటే ఇదిగోండి ఇలా సింపుల్గా అయితే ఎంటర్ అయిపోవచ్చు అనమాట ఈ కారు. సో ఇక్కడైతే మనకి నీ రూమ్ కానీ లెగ్ రూమ్ కానీ మరీ ఎక్కువ స్పేస్ అయితే ఉండదు, కానీ పర్లేదు డీసెంట్ ఏమో స్పేస్ అనేది ఉంటుంది. సో ఇక్కడైతే అండర్ థై సపోర్ట్ కాస్త తక్కువనే చెప్పుకోవాలి. దాని తర్వాత మనకి ఇక్కడ అటు ఇటు ఈజీగా మూవ్ అవ్వచ్చు. దాని తర్వాత అయితే ఈ సీట్లు అయితే మనకి సిక్స్టీ ఫార్టీ స్ప్లిట్ అవ్వండి. అలాగే బ్యాక్ ఉండేటట్టు ముగ్గురు కూడా మనకి హెడ్ రెస్ట్లు అయితే ఇచ్చారు. అది కూడా మనకి ఫిక్స్డ్ అయితే ఉంటాయి అనమాట, అడ్జస్టబుల్ అయితే ఉండవు. దాని తర్వాత ఆర్మ్ రెస్ట్ అయితే ఇచ్చారు, విత్ టూ కప్ హోల్డర్స్ అయితే ఉన్నాయి. సో ఇది ఒక లగ్జరీ ఫీచర్ అని అయితే చెప్పుకోవచ్చు ఇలా. దాని తర్వాత అయితే ఇదిగోండి ఇక్కడ మనకి రేర్ ఏసీ వెంట్స్ అయితే ఇచ్చారు. అది మనకి పొజిషన్ తగ్గట్టు అయితే సెట్ చేసుకోవచ్చు, ఫ్యాన్ స్పీడ్ పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. దాని తర్వాత ఇక్కడ మనకి ఛార్జింగ్ సాకెట్స్ అయితే ట్వెల్వ్ వోల్ట్ సాకెట్ అయితే ఒకటి ఇవ్వడం జరిగిందండి. ప్రాపర్ కంఫర్ట్ అయితే నాకు బాగానే ఉంది. దాని తర్వాత ఇక్కడైతే మనకు ఒక రీడింగ్ ల్యాంప్ అయితే ఇవ్వడం జరిగింది. లావుగా ఉన్న వాళ్ళు అయితే ఇద్దరే కూర్చోగలరు, సన్నంగా ఉన్న వాళ్ళు అయితే ముగ్గురు కూర్చుని పోవచ్చండి ఈజీగా. ఎందుకంటే ఇక్కడ మనకి ఐసోఫిక్స్ యాంకరేజ్ అయితే ఇక్కడ ఇచ్చారండి. ఇదిగోండి చిన్నపిల్లల సీట్లు అయితే ఇక్కడ నుంచి మనం ఫిక్స్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ సీట్ బెల్ట్లు అయితే మనకి మూడు ముగ్గురికి కూడా సీట్ బెల్ట్లు అయితే ఉన్నాయి, ఇండివిజువల్ సీట్ బెల్ట్లు. మనము కార్ దగ్గరికి వచ్చామనుకోండి, ఇది అన్లాక్ అయితే అయిపోద్ది అనమాట కీ పట్టుకొని. అలాగే మనం కారుకి దూరంగా వెళ్ళిపోయాం అనుకోండి, లాక్ అయితే అయిపోద్ది అనమాట. ఇప్పుడైతే మనం డ్రైవర్ సైడ్ ఎంటర్ అవుదాం అండి. సో డ్రైవర్ సీట్ సైడ్ మనం డోర్ ఓపెన్ చేసినట్టయితే ఈ విధంగా సెవెంటీ ఫైవ్ డిగ్రీస్ అయితే ఓపెన్ అయింది. ఇక్కడైతే మనకి ఫ్యాబ్రిక్ అయితే ఇచ్చారు, చూసారు కదండి. సో ఇది సాఫ్ట్ అయితే ఉంటుందన్నమాట. ఆల్ పవర్ విండో కంట్రోల్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. Auto power window down and up అయితే ఇక్కడ ఉన్నది. దాని తర్వాత ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి అయితే కూర్చుందాం. Auto foldable, auto adjustable O R V Ms అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడైతే మనకి డోర్ పాకెట్లో water bottle holder, magazine holder అయితే ఇచ్చారు. స్పీకర్స్, ట్వేటర్స్ అయితే ఇచ్చారనమాట. సో ఇప్పుడైతే మనకి లోపలికి ఎగ్గాని సీటు. సో సీట్ అయితే మరీ అంత పెద్ద అయితే లేదు, కొంచెం చిన్న సీట్గానే ఉందన్నమాట. సో దీంట్లో మనకి సీట్ హైట్ అడ్జస్ట్మెంట్ అయితే ఉంది మాన్యువల్గా.
సీట్ రిక్లైన్మెంట్ అన్నిట్లో ఉంటుందండి. సో ఇది ఫ్రంట్కి బ్యాక్కి మూవ్ చేసుకోవచ్చు. సో హెడ్ రూమ్ అయితే చూడండి, హెడ్ రూమ్ అయితే మాత్రం గ్యాప్ అయితే ఉందన్నమాట. నేను ఫైవ్ నైన్ హైట్ అయితే ఉంటాను. దాని తర్వాత ఇక్కడ మనకి ఇక్కడ అండర్ థై సపోర్ట్ అయితే కాస్త తక్కువ ఉందనే చెప్పుకోవాలి. దాని తర్వాత సీట్ అయితే కొంచెం చిన్నదనే చెప్పుకోవాలి. ఏమైనా మోడిఫికేషన్స్ చేస్తే చేసుకోవచ్చు, లావుగా ఉండేవారు ఎవరైనా అయితే. దాని తర్వాత ఇక స్టీరింగ్ విషయానికి వచ్చేటప్పటికి టిల్ట్ ఆప్షన్ మాత్రం ఉందండి, టెలిస్కోపిక్ ఆప్షన్ అయితే లేదు. మనకు కావాల్సినట్టుగా అయితే పైకి కిందకైతే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలాగైతే టెలిస్కోపిక్ ఆప్షన్ అయితే లేదండి. తర్వాత స్టీరింగ్ కూడా మనకి ఫ్లాట్ బాటమ్ స్టీరింగ్ అయితే వచ్చింది. త్రీ స్పోక్ స్టీరింగ్ వీల్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో స్టీరింగ్ అయితే మాత్రం చాలా ప్రీమియం ఉందన్నమాట. స్టీరింగ్ మీద చాలా కంట్రోల్స్ ఉన్నాయి. దానికంటే ముందు ఇక్కడ ఉన్న కంట్రోల్స్ అయితే చెప్తాను. హెడ్ లైట్ ట్యూనింగ్ అయితే ఉంది. సో ఇక్కడైతే మనకి ట్రాక్షన్ కంట్రోల్ అనేది ఆన్ చేసుకోవచ్చు, ఆఫ్ చేసుకోవచ్చు. ఇక్కడైతే మనకి డ్యూయల్ టోన్ ఫినిషింగ్ అయితే వచ్చిందనమాట. బాగుంది. ఇదంతా హార్డ్ ప్లాస్టిక్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడైతే మనకి మాన్యువల్ స్టార్ట్ అయితే లేదు, ఇక్కడైతే పుష్ బటన్ స్టార్ట్ అయితే ఉందన్నమాట. అనలాగ్ డిజిటల్ మనకి క్లస్టర్ అయితే ఉందన్నమాట. ఇటువైపు అంతా కూడా మనకి డిజిటల్ అయితే ఉంటుంది, అది కూడా మనకి అనలాగ్లో అయితే కనిపిస్తూ ఉంటుంది అనమాట. ఆర్పిఎం మీటర్ అయితే ఇక్కడ ఉంది, స్పీడోమీటర్ అయితే ఇక్కడ ఉంది. దాని తర్వాత ఇక్కడ మనకి అవుట్ సైడ్ టెంపరేచర్ అయితే ఉంది. దాని తర్వాత ఈ హోమ్ బటన్ ప్రెస్ చేసాం అనుకోండి, ఇక్కడైతే ఆప్షన్స్ అన్ని కూడా మారుతూ ఉంటాయి. సో యావరేజ్ ఫ్యూయల్ ఎకానమీ ఇవన్నీ కూడా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. సో దాని తర్వాత ఇక్కడ మనకి range, tachometer, G meter, seat belts, safety support ఇవన్నీ కూడా ఇక్కడైతే మనకి ఇన్ఫర్మేషన్ అంతా కూడా వచ్చేస్తుంది. హోమ్ బటన్ ప్రెస్ చేసుకుంటే నార్మల్ అయితే అయిపోతుంది. దాని తర్వాత ఇది మనకి కలర్ మల్టీ ఇన్ఫ్లే ఇన్ఫర్మేషన్ డిస్ప్లే అయితే ఉందన్నమాట. హాఫ్ డిజిటల్ హాఫ్ ఎనలాగ్ అయితే మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఇది స్పీడోమీటర్ అయితే మనకి డిజిటల్ అనేది కనిపిస్తుందండి. దాని తర్వాత అయితే ఇప్పుడు మనకి స్టీరింగ్ మీద ఉన్నటువంటి కంట్రోల్స్ అయితే చూపిస్తాను. సో స్టీరింగ్ మీద అయితే ఇటువైపు మనము ఇక్కడ క్లస్టర్లో ఉన్నటువంటి ఫీచర్స్ అన్నింటినీ ఆపరేట్ చేసుకోవడానికి ఇవి. దాని తర్వాత అయితే వాల్యూము పెంచుకోవడానికి, తగ్గించుకోవడానికి ఇక్కడ వాయిస్ కమాండ్స్ ఇచ్చుకోవచ్చు. దాని తర్వాత కాళ్ళు రిసీవ్ ఇవన్నీ కూడా చేసుకోవచ్చు అనమాట. మొబైల్ కనెక్టివిటీ అయితే ఉంటుంది. దాని తర్వాత ఇటు సైడ్ తీసుకుంటే సో క్రూజ్ కంట్రోల్ అయితే ఉంది. క్రూజ్ కంట్రోల్లో మనకి అడాప్టివ్ క్రూజ్ కంట్రోల్ అయితే దీంట్లో లోపల ఉందన్నమాట. అడాప్టివ్ క్రూజ్ కంట్రోల్ అంటే క్రూజ్ కంట్రోల్ అంటే తిన్నగా ఒకే స్పీడ్లో రోడ్డు మీద వెళ్ళడానికి క్రూజ్ కంట్రోల్ అంటారు. అడాప్టివ్ క్రూజ్ కంట్రోల్ అనేసి అంటే ఏదైనా లైన్ వచ్చింది అనుకోండి, సో దానికి తగ్గట్టు కూడా మనం లైన్ డిపార్చర్ అయిపోతున్నాం అనుకోండి, ఇలా పక్కకి వెళ్ళిపోతున్నాం అనుకోండి, చెప్తూ ఉంటుంది అన్నమాట వార్నింగ్. సో ఇలాంటి మంచి సేఫ్టీ ఫీచర్స్ అయితే ఈ కెమెరా బేస్డ్ అడాస్ కాబట్టి ఇక్కడ కెమెరా ఉంది కదా, కెమెరా బేస్డ్ అడాస్ ఫీచర్స్లు అయితే ఉంటాయి. సో ఇది మనకి line line assistant, lane keep assistant అయితే మనం క్రూజ్ కంట్రోల్ యూజ్ చేసుకోవచ్చు, క్యాన్సిల్ చేసుకోవచ్చు ఇదండి. సో ఇక్కడైతే మనకి హార్న్, దాంతో సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి. ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్, ఇక్కడ ఒక air bag, curtain air bags అయితే ఉంటాయి. సీట్లకి అయితే ఎయిర్ బ్యాగ్లు అయితే ఉంటాయి అనమాట. దాని తర్వాత eight inch touch screen display అయితే ఉంటుందన్నమాట. సో దీంట్లో లోపల అయితే యాపిల్ కార్ప్లే, ఆండ్రాయిడ్ ఆటో వైర్లెస్గా కూడా మనం కనెక్ట్ చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే దీంట్లో లోపల ఎయిర్ ప్యూరిఫైయర్ అయితే ఉంటుంది అనమాట. క్యాబిన్ ఎయిర్ ప్యూరిఫైయర్ అని చెప్పేసి ఉంటుంది. ఎక్కడ అంటే లోపల అయితే ఉంటుంది అనమాట. ఏసీ ఫిల్టర్తో పాటు క్యాబిన్ ఫిల్టర్ కూడా దీంట్లో లోపల అయితే మెయింటైన్ చేసి అది కూడా two point five inches cabin filter అయితే దీంట్లో లోపల ఉంటుంది. సో ఇదంతా కూడా చూసారు కదా, ఈ టెక్స్చర్ అంతా కూడా చాలా ప్రీమియం అవుతుంది అనమాట. ఏసీ వెంట్స్ అయితే చూడండి ఎలా ఉన్నాయి. దాని తర్వాత ఇక్కడైతే మనకి ఒక క్రీమ్ కలర్ ట్రీట్మెంట్ అయితే వచ్చింది. ఇక్కడ సిల్వర్ లైనప్ అయితే వచ్చింది. Auto climate control system, toggle switches అయితే ఇక్కడ వచ్చాయి. So auto climate control system అయితే ఉంటుంది అనమాట. ఏసీ ఆన్ ఆఫ్ అయితే ఇక్కడ నుంచి చేసుకోవచ్చు. రీసర్క్యులేషన్ మోడ్, ఏసీ మోడ్స్ ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. దాని తర్వాత ఇక్కడైతే మనకి వైర్లెస్ ఛార్జింగ్ ప్యాడ్ అయితే ఇక్కడ ఇచ్చారండి. దాని తర్వాత ఇదిగోండి ఇక్కడైతే మనం వైర్లెస్ ఛార్జింగ్ ఆన్ చేసుకోవడానికి అనమాట ఇది. సో వైర్లెస్ ఛార్జింగ్ సపోర్ట్ చేస్తుంది ఇది. దాని తర్వాత U S B type A charging sockets అయితే ఇక్కడ ఉన్నాయి. దాని తర్వాత ఇక్కడ మనకి ట్వెల్వ్ వోల్ట్స్ పవర్ సాకెట్ అయితే ఇక్కడ ఉందన్నమాట, వాక్యూమ్ క్లీనర్ ఇక్కడ కనెక్ట్ చేసుకోవడానికి. టూ కప్ హోల్డర్స్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇది మనకి మాన్యువల్ ట్రాన్స్మిషన్ కదా. సీవీటీలో అయితే ఇక్కడ మనకి సెవెన్ స్పీడ్ ప్యాడిల్ షిఫ్టింగ్ అయితే ఉంటుందన్నమాట. అప్ టు సెవెన్ స్పీడ్ వరకు మనం గేర్ షిఫ్ట్ చేసుకోవచ్చు ఓవర్టేక్ చేసేటప్పుడు, మనకి ఏదైనా ఎక్స్టర్నల్ టార్క్ అవసరమైనప్పుడు. So manual transmission five speed gear box అయితే వస్తుంది. ఇదైతే మనకి హ్యాండ్ బ్రేక్ ఇచ్చారు. సో ఆర్మ్ రెస్ట్ అయితే ఇక్కడ మిస్ అయింది, మనం ఆఫ్టర్ మార్కెట్లో అయితే వేయించుకోవచ్చండి. దాంతో సీట్లు అయితే మనకి దీంట్లో లోపల ఫ్యాబ్రిక్ సీట్లు అయితే ఇచ్చారండి. మంచి సీట్ కవర్, లెదర్ సీట్ కవర్లకి అయితే మనం అప్గ్రేడ్ అవ్వచ్చు. దాని తర్వాత ఇక్కడ చూడండి glove box, cold glove box కట్టేం కాదు. Vanity mirror with sun slider అయితే ఉందన్నమాట. తర్వాత ఇక్కడ కూడా మనకి వ్యాంటీ మిర్రర్ అయితే ఇవ్వడం జరిగిందండి. తర్వాత రీడింగ్ లైట్ అయితే ఫ్రంట్ ఇచ్చారు. దాని తర్వాత ఆటో డిమ్ అయితే ఉండదు, మనమే చేసుకోవాలి. నైట్ అయిందంటే ఆటో డిమ్ అయితే మనం యాక్టివేట్ చేసుకోవాలన్నమాట ఐఆర్వీఎంకి. అంటే ఇక్కడైతే ఒక విషయం చూపిస్తానండి. ఇదిగోండి ఇక్కడ ఈ ఈ స్విచ్ ఉంది కదా, ఈ స్విచ్ కనుక ట్యాప్ చేసాం అనుకోండి, అటు సైడ్ మనకి ఏముందో మనం కార్ పార్క్ చేసేటప్పుడు అయితే చూసుకొని పార్క్ చేసుకోవచ్చు. బ్లైండ్ స్పాట్లో మన సరౌండింగ్స్లో ఏముందో బ్లైండ్ స్పాట్లో అనేది ఇక్కడ స్క్రీన్ మీద అయితే కనిపిస్తూ ఉంటుందండి. అదిగోండి బ్లైండ్ స్పాట్లో ఎవరైనా వస్తే కనిపిస్తుంది. అలాగే రివర్స్ చేసామంటే ఇక్కడ మనకి త్రీ మోడ్స్ అయితే ఉంటాయన్నమాట. మనకి ఏ విధంగా కావాలంటే ఆ విధంగా అయితే పార్క్ చేసుకోవచ్చు. సో ఇలా ఎలా కావాలంటే అలాగైతే మనం పార్క్ చేసుకోవచ్చు. అండ్ గాయ్స్ దీంట్లో లోపల అయితే మనకి మంచి కలర్స్ అయితే వస్తాయండి కార్లో. ఫస్ట్ అయితే సిల్వర్ కలర్ అండి, అల్టిమేట్ అనేది చెప్పుకోవచ్చు సిల్వర్ కలర్. దాని తర్వాత గ్రే కలర్, గ్రే కలర్, దాని తర్వాత బ్రౌన్ కలర్ అయితే ఉంటుంది, తర్వాత వైట్ కలర్ అయితే ఉంటుంది, తర్వాత రెడ్ కలర్ అయితే ఉంటుందండి, దాని తర్వాత పేల్ బ్లూ కలర్ అయితే ఉంటుంది. ఈ విధంగా దీంట్లో లోపల సిక్స్ కలర్స్ అయితే ఉంటాయండి. నా ఫేవరెట్ అయితే గ్రే కలర్. అయితే మరి తమ్ముడు ఇన్ని ఫీచర్లు చెప్పావు కదా, మరి ఎంత సబ్ కాంపాక్ట్ సెడాన్ కేటగిరీ కార్కి ఇన్ని అవుట్ క్లాస్ ఫీచర్స్ ఉన్నాయి, మరి దీని ప్రైస్ ఎంతో వెళ్ళిపోద్ది కావాలని చెప్పేసి అయితే మీరు అనుకోవచ్చు. ఇక్కడ మీకు ఈ దీన్ని స్టార్టింగ్లో అయితే చెప్పాను అవునరా తమ్ముడు అని చెప్పేసి. నేను ఇప్పుడు కొంచెం డైటింగ్ చేసి స్లిమ్ అయ్యాను కాబట్టి అన్నాను కాదు తమ్ముడు ఇప్పుడు నేను. అయితే ఈ కార్ అయితే మనకి పన్నెండు లక్షల నాలుగు వేల ఆన్ రోడ్ ప్రైస్ అయితే ఉంటుందండి. సో పూర్తి వివరాల కోసం మీకు రాజమండ్రిలో ఉన్నటువంటి ఎలైట్ హోండా షోరూమ్ తల కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే ఇస్తాను. షోరూమ్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. టెస్టెడ్కి చాలా కార్లు అయితే అవైలబుల్ ఉన్నాయన్నమాట. సో మంచి కారుని అయితే ఈ డీల్లో మీరు సొంతం చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. సో ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ నమస్కారం, thank you.